ఎంతో టేస్టీగా ఉండే ఈ చలికాలం చక్కగా వేడి వేడిగా తినే మంచూరియన్ రెడీ అయిపోయిందండి. ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్ మీరు కూడా. ఇదిగోండి క్యాబేజీని వీలైనంత ఇలా సన్నగా కట్ చేసుకోవాలండి. మనకి ఎంత వీలు కుదిరితే అంత. దీంట్లోకి ఇదిగోండి కొంచెం గల్లుప్పేసి ఇది శుభ్రంగా ఇలా పిసకాలండి. ఇట్లా మనం ఇదే కాదు, మంచూరియాకే కాదు, క్యాబేజీ కర్రీ ఏది చేసినా ఇట్లా మెత్తగా ఇలా పిసుకుతుంటే దీంట్లో వాటర్ అంతా పోయండి, చక్కగా మెత్తబడిపోయిద్దండి క్యాబేజీ. ఈ విధంగా చేయటం వల్ల మనకి చాలా తక్కువ అవుద్ది, మెత్తబడుద్ది, త్వరగా ఫ్రై అయిపోయింది అన్నమాట. ఓకే, ఈ విధంగా మెత్తగా కలుపుకుందాం, ఇలా పిసుకుద్దామండి. కొంచెం సాల్ట్ వేసి పిసుకితే తర్వాత మీకు చూపిస్తా ప్రాసెస్. ఓకే, ఇదిగోండి క్యాబేజీ ఇట్లాగా చేసారు చూసారు ఎంత మెత్తగా అయిపోయిందో. సాల్ట్ వేసి ఇలా పిసికేసరికి ఈ విధంగా అయిపోయిందండి. చక్కగా మన ఫ్రై కూడా చాలా ఈజీగా ఫ్రై అయిపోయింది అన్నమాట. ఓకే, ఇదిగోండి బోల్డ్ అంత వాటర్ వచ్చేస్తుంది దీంట్లో. ఇదిగోండి చూడండి ఎన్ని వాటర్ వచ్చినాయి. ఇదిగోండి ఈ క్యాబేజీని శుభ్రంగా కడిగాం కదా, ఒక కాటన్ క్లాత్లో తీసుకున్నానండి. తీసుకుని ఇదంతా ఇలా ఫోల్డ్ చేసుకుని ఈ వాటర్ అంతా పిండేద్దాం. ఇదిగోండి ఇట్లా మూట ఇలా కట్టేసుకొని చూడండి వాటర్ ఎన్ని వస్తున్నాయో. ఇట్లా పిండేద్దామండి శుభ్రంగా. పిండిందంతా దీంట్లో వేసాను క్యాబేజీ. ఓకే, ఇదిగోండి చక్కగా వాటర్ అంతా పోయిందన్నమాట. ఈ క్యాబేజీకి ఇదిగోండి క్యారెట్ తురుము వేస్తున్నాను. ఓకేనా, మ్యాక్సిమం ఇది ఒకే వెయిట్ ఉందండి, పావు కేజీ అదిని పావు కేజీ క్యారెట్ అన్నమాట. ఓకే, ఇదిగోండి ఒక కప్పు మైదా పిండి వేస్తున్నాను, ఒక కప్పు కార్న్ఫ్లోర్ వేస్తున్నానండి, ఒక స్పూను మిరియాల పౌడర్ వేస్తున్నానండి, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేస్తున్నాను, ఒక టీ స్పూన్ జీలకర్ర పౌడర్ అండి, ఒక టీ స్పూన్ కారం కూడా వేస్తున్నాను. ఇదంతా కలిపేద్దామండి. ఇదిగోండి కాస్త పొడి పొడిగా ఉంది కదా. ఇదిగోండి ఈ వాటర్ సరిపోయింది. మనం ఆల్రెడీ సాల్ట్ వేస్తాం కదా, ఈ చెమ్మకి ఇది సరిపోయిందండి, ఇంకా వాటర్ ఏం అవసరం లే. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నానండి. ఎందుకండి దీని అంతటికీ ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఇదిగోండి చిన్న ఆలు అండి, బంగాళదుంప చిన్నది ఇలా చక్క చిదిమేసి వేసేద్దామండి. మంచి ఫ్లేవర్ వస్తుంది అన్నమాట.
ఇదిగోండి, ఇంకా పిండి అంతా ఈ విధంగా కలిపేసాను ఒక ముద్దగా. ఇవి చిన్న చిన్న బాల్స్ చేసుకుందామండి ఇంకా. ఓకే, కొంచెం కొంచెం తీసుకుని చిన్న చిన్న బాల్స్లా చేసేద్దాం, మంచూరియాకి తగిన విధంగా బాల్స్. ఓకే, అన్నీ చేసుకుని పక్కన పెట్టుకుందామండి. మంచూరియా బాల్స్ ఈ విధంగా చేసానండి. ఇప్పుడు ఫ్రై చేసేద్దాం. ఓకే, ఇదిగోండి ఆయిల్ డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసా, కాగిపోయింది, వేసేద్దామండి బాల్స్. లో మీడియం ఫ్రై ఫ్లేమ్లో ఫ్రై చేసుకుందామండి. ఓకేనా, నాకు ఆల్రెడీ ఆయిల్ హీట్ ఎక్కిపోయింది. ఇక మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేద్దాం. ఇదిగోండి, ఇంకా కొంచెం కలర్ రావాలి. ఇంకా ఒక 2 నిమిషాలు అయితే అయిపోతాయి ఇవి. ఓకే, ఫ్రై అయిపోయినాయి, తీసేద్దాం. ఓకే, ఈ కలర్లోకి వస్తే సరిపోతాయి అన్నమాట. వెజ్ మంచూరియన్లోకి 10 వెల్లుల్లి రెబ్బలండి, చక్కగా పొట్టు తీసి ఇలా సన్న కట్ చేసుకున్నా. అట్లాగే ఇదిగోండి కొత్తిమీర, ఒక క్యాప్సికమ్ కూడా తీసుకున్నా, ఒక మీడియం సైజు ఉల్లిపాయ అండి, అట్లాగే కొంచెం పచ్చిమిరపకాయలు. ఓకేనా, కట్ చేసుకున్నా సన్నగా ఇవన్నీ. ఇదిగోండి బండి మీద ఒక 2 స్పూన్లు ఆయిల్ వేద్దాం. ఇదిగోండి వెల్లుల్లిపాయలు వేసేద్దాం. ఈ మంచూరియన్లోకి వెల్లుల్లి మంచి ఫ్లేవర్ వస్తాయండి. మనం ఈ విధంగా సన్నగా కట్ చేసుకుని వేసుకుంటే చాలా మంచి ఫ్లేవర్ వస్తాయండి, చాలా బాగుంటుంది అండి. ఈ కాస్త ఫ్రై అయినాయి. ఇప్పుడు ఇవి ఉన్నాయి కూడా వేసేద్దామండి. ఆనియన్స్, పచ్చిమిర్చి సరిపోతుంది. ఈ క్యాప్సికమ్ కూడా వేసేద్దామండి. ఇవన్నీ ఫ్రై చేసుకుని ఇదిగోండి ఈ విధంగా ఫ్రై అయితే సరిపోద్దండి. ఎక్కువ కలర్ రాకూడదు, పచ్చివాసన పోతే చాలన్నమాట. ఇదిగోండి ఒక బౌల్ తీసుకుని ఇది 2 స్పూన్లు కార్న్ఫ్లోర్ వేస్తున్నాను. ఇదిగో 2 స్పూన్లు వేసా. ఇదిగో దీంట్లో కొంచెం వాటర్ వేసి కార్న్ఫ్లోర్లో కొంచెం కలుపుదామండి, ఇది గడ్డ లేకుండా. ఈ సోయా సాస్ ఇది ఒక టీ స్పూన్, ఇదిగోండి ఒక టీ స్పూన్ వేద్దాం. ఇదిగోండి రెడ్ చిల్లీ సాస్ ఇది ఒక స్పూన్ వేస్తున్నా, టీ స్పూన్ అండి. అన్నీ ఒక్కో టీ స్పూన్ అన్నమాట. అట్లాగే గ్రీన్ చిల్లీ సాస్ ఇది ఒక టీ స్పూన్ వేస్తున్నాను. ఇదిగోండి ఇవన్నీ ఒకసారి ఇలా కలిపేద్దాం.
టమాటో సాస్ అండి 2 స్పూన్లు వేద్దాం.
ఒకటి 2 టీ స్పూన్లు వేసానండి. ఇది టేస్ట్కి సరిపడా సాల్ట్ వేద్దామండి. అట్లాగే కార్న్ఫ్లోర్ మిక్స్ కలుపుకున్నాం కదా, ఇదిగోండి ఇది వేసేద్దాం.
ఇదంతా కలిపేద్దాం. కొంచెం వాటర్ కూడా వేద్దామండి. ఇదిగోండి, ఇంకా కొంచెం వాటర్ వేద్దాం. ఈ గ్లాస్తో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసానండి. ఇదిగోండి, ఫ్రై చేసుకున్న బాల్స్ ఉన్నాయి కదా, మంచూరియన్ బాల్స్ వేసాను. వేసి తిప్పుదామండి. ఇదిగోండి, కొంచెం టేస్టింగ్ సాల్ట్ అండి, కొంచెం వేస్తున్నాను నేను. ఓకే, ఇంకా వీటిలో తప్పదండి, కంపల్సరీ వేయాల్సిందే మాట, అయితే ఫ్లేవర్ రాదు మనకి. ఓకే, వెనిగర్ అండి, వైట్ వెనిగర్ ఒక 2 స్పూన్లు వేద్దామండి. ఇదిగోండి, వెనిగర్ ఒక 2 స్పూన్లు తీసుకున్నా, వేసేద్దాం. ఇంకంతే అండి, ఎంతో టేస్టీగా టేస్టీగా ఉండే మంచూరియన్ రెడీ అయిపోయింది. కొత్తిమీర గార్నిష్ చేసుకున్నాం. ఇంకోండి, కొత్తిమీర గార్నిష్ చేసుకున్నాం. ఎంతో టేస్టీగా ఉండే చలికాలం చక్కగా వేడి వేడిగా తినే మంచూరియన్ రెడీ అయిపోయిందండి. ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి వీడియో నచ్చినట్లయితే, నన్ను సపోర్ట్ చేయండి friends. Okay, thank you, thank you for watching. ఎంతో టేస్టీగా ఉండే వెజ్ మంచూరియా అండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నాన్ వెజ్ తిన్న వాళ్ళకి ఇది ఒక మంచి వరం అండి. ఈ చల్లదనానికి చక్క వేడి వేడిగా క్రీమ్ క్రీమ్గా ఎంత జ్యూసీగా ఉందంటే ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకే, తిని ఎంజాయ్ చేద్దాం.